ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మనకి కుంభరాశిలో రాహు ఉండగా రాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరువేరుగా ఉన్నట్టుంటుంది కానీ వక్రించి కలుస్తూ వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృక్షికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజయోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియ రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పంచమంలో రాహువుతో శనివ క్రీస్తున్నాడు దీనివల్ల ఏంటంటే పర్టికులర్గా చూడండి కొంతమంది సోషల్ మీడియాస్లో ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు ఫేస్బుక్ అనో ట్విట్టర్ అనో లేనట్లయితే ఇన్స్టాను రకరకాల మాధ్యమాల ద్వారా ఒక గ్రూప్లో పరిచయం ఇలాంటి సీక్రెట్ గా పరిచయాలు లేనట్లయితే ఎవరినో ఆన్లైన్లోనే అసలు ముక్కు మొహం తెలియకుండా ప్రేమలో పడవు ఇటువంటి విషయాలు చాలా క్లీన్గా నేను ప్రేమించడం తప్పని చెప్పట్లేదు కాకపోతే మోసపోవడం తప్పండి నా ప్రేమించి కాబట్టి అటువంటి విషయాల్లో కొంచెం క్లీన్ ఉండండి ఒక్కోసారి తెలియదు పాపం చిన్న వయసులోనే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఇంకా మెచ్యూరిటీ అవ్వక ముందే ఇంకా అంటే వాళ్ళ మైండ్ మెచ్యూర్ అవ్వకముందే వెళ్ళి ఇబ్బంది పడుతుంటారు ఆన్లైన్ వాటి వల్ల ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్లో చేసే షేర్ మార్కెటింగ్ విషయాలు ఇట్లాంటి విషయాలు జాగ్రత్తగా ఉంటాయి అయితే లగ్నంలో ఎప్పుడైతే రవి నీచబడి ఉన్నాడో కొంత స్ట్రెస్ ఉంటూ ఉంటుంది కానీ ఎప్పుడైతే నీచ బంగారు రాజయోగం జరిగిందో రెండవ తేదీ నుంచి సక్సెస్ రేట్ ఏదో సాధించగలననేటువంటి ఒక నమ్మకం రవి శుక్రుడు ఎప్పుడైతే లగ్నంలో ఉన్నాడో అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కుజుడు బుధుడు గుర్తుపెట్టుకోండి కుజుడు బుధుడు రెండవ స్థానంలో ఉన్నందుకు కుటుంబ వ్యవహారాలలో అందులోనే ముఖ్యంగా జీవిత భాగస్వామి మూలంగా జీవిత భాగస్వామితో లేనట్లయితే తండ్రి లేదా మామయ్య వాళ్ళు మేనత్త వరుస వాళ్ళతో కుటుంబ సభ్యులతోని కొంత ఘర్షణ వాతావరణం చూపిస్తుంది రెండవ స్థానంలో ఉండేటప్పుడు కుజుకుల వల్ల అలాగే వ్యాపారస్తులు కూడా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి తండ్రి గారు ఆస్తికి సంబంధించిన విషయంలో ఏదన్నా డిస్పోజ్ చేసేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన ఏంటి దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి ఓం దుమ్ దుర్గాయన మహా చేయండి అలాగే మీరు సక్సెస్ రేట్ మరింత బాగా పెరగాలంటే గణపతి ఆలయాలు అండి గోవులకి గోంగూర మరియు క్యారెట్స్ తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలా మంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటివి అడుగుతున్నారు అయితే నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏలినర్సన్ ఉంది మీకు పలానా ప్రయోగం ఉంది అదే గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఏలినర్సిన ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఏనాడుసిన ఉంది మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పాలంటే కేవలం వెళ్ళాడుసీ గురించి మాట్లాడడం కాదు ఇది ఫస్ట్ పెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం పలాన దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లో హోటల్ దాంట్లో ఫ్యాషన్ దాంట్లో ఒకటి కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటాము అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లేదు ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్ లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇంకా కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు అది చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్ గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో గనక మీరు వివాహం చేసుకున్నారు అదే నెగిటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో ఒక చెట్టు వాళ్ళు చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు మీరు తెంపేసి దాన్ని మామిడి పండులో తిన్నామంటే కుదర ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో మనం మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు తిరిగి ఉంటుంది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెన్త్ లాడ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలి అంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్ట్ర ఉంది దాష్ట్ర ఉంది మీకు కాల్ ఉపయోగం ఉంది ఇది కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక ఇవ్వ పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా మీరు మాట్లాడటం లేదండి నాకు చాలా మంది వేస్తూ ఉంటుంది అదే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోవాలి అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం వెళ్ళాడు శని మీ జీవితాన్ని పాటు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఏళ్ళ శని అయ్యారు పిఎం గారు మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమీ చేయరు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది ఇది గుర్తుపెట్టుకోండి శ్రీమా ప్రేరం